హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు తాటి రొట్టె చేసుకుందామని. దానికోసం దానికి కావాల్సిన పదార్థాలు ఇక రెండు తాటికాయలు తీసుకున్నాం. ముగ్గుపోయినాయి, చాలా బాగున్నాయి, నిగనిగలు ఆడిపోతున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి, మంచి సువాసన వస్తున్నాయి అనమాట. ఒక కొబ్బరికాయ తీసుకున్నాం, బెల్లం తీసుకున్నాం ఒక అర కేజీ. ఇది రెండు తాటి తాటికాయలు పీసి శుభ్రంగా తీసి తాండ్ర దీన్ని చెతగొట్టి తాండ్ర తీద్దాం. తర్వాత ఈ కొబ్బరి చెట్టు కొబ్బరికాయ తెచ్చాం కదా, ఈ కొబ్బరికాయ ఒలిచి దీన్ని శుభ్రంగా గుజ్జు తీద్దాం. కొబ్బరికాయ కొట్టిన తర్వాత కొబ్బరి కూర తీసిన తర్వాత ఇక బెల్లం అయ్యే కలిపేసి మనం ఈరోజు తాటి రొట్టె వేసుకుందాం. ఓకే అండి ఫ్రెండ్స్, ఆ ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. గ్లాస్ తీసుకుంటున్నామండి. ఇక తాటి పేషన్ ఇలా తీసాం, బెల్లం ఇలాగా పొడించేసుకున్నాం. ఇప్పుడు బెల్లం కలిపేస్తున్నాం. ఒక గ్లాస్ గోధుమ రవ్వ జల్లించుకుని కలుపుకుందాం. ఇప్పుడు గోధుమ రవ్వ కూడా వేస్తున్నాం. మొత్తం మిక్స్ చేద్దాం. మనం కొబ్బరి కూర తీసుకున్నామండి, కొబ్బరి కూర కూడా కలుపుకుందాం. ఇదంతా మిక్స్ అయిపోయిన తర్వాత ఒక పావు గంట సేపు మొత్తం ఇలాగ ఒకసేపు బాండింగ్ అవద్దాం. బాగా అంతా బెల్లం అంతా కరిగిన తర్వాత మనం పొయ్యి మీద పెట్టి ఈరోజు రొట్టె వేసుకుందామండి. కొబ్బరి కూర వేసుకుని కలుపుకుందాం. దేంట్లో బాగా కలిసిలా కలుసుకోవాలి. ఫ్రెండ్స్, తాటి పేసం రెడీ అయిపోయిందండి. మొత్తం బెల్లము, కొబ్బరికూర అన్నీ కలిపేసాం తాటి పేసంలోనే. ఇది గోధుమ రవ్వ కూడా కలిపాం. ఇప్పుడు నెయ్యి కూడా తెచ్చాం, నెయ్యి కూడా కలుపుదాం. దీన్ని కొద్దిగా నెయ్యి వేసి కలుపుకుందాం. తర్వాత మూడు పెనం పొయ్యి మీద పెట్టుకుందామండి. పొయ్యి వెలిగించుకుని ఒక పెనం పొయ్యి మీద పెట్టుకుని ఇది కంకరస్ చేసుకుందామండి. ఎందుకంటే మనకి అది రొట్టె మాడిపోకుండా ఉంటుంది అన్నమాట. కంకరస్ ఒక లేయర్ వేసుకున్న తర్వాత ఇలాగా ఇప్పుడు మూకుడు పెట్టుకుందాం. ఇది మట్టి మూకుడు అండి. పొయ్యి మీద బాగానే పెట్టిన తర్వాత ఇప్పుడు నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేడెక్కి కరిగిందండి. ఇప్పుడు ఇది తాటి పేస్ట్ను మనం కలుపుకున్నదంతా మిక్స్ దీంట్లో వేద్దాం. ఇక పనసాగులు కూడా తీసుకున్నామండి, పైన వేద్దాం తర్వాత. ఈ పనసాగులు రహస్యం ఏంటంటే లాస్ట్ని మంచి అరోమా వస్తుందండి రొట్టెకి, తాటి రొట్టెకి. ఈ తాటి పేస్ట్ ఇలా వేసిన తర్వాత ఈ నెయ్యి అంతా పైకి వచ్చింది. దీన్ని కవర్ చేయాలి ఇలా పై పై అని. గుమగుమలు ఆడిపోతుందండి ఒక రకం. అబ్బా, మా వాళ్ళైతే మా పిల్లలైతే ఇంకా పచ్చిదే తినేస్తున్నాం డాడీ అని అడిగేశారు. కొంచెం పచ్చిదే ఇచ్చేసాను. ఈ కొబ్బరి కూర, బెల్లం, గోధుమ పిండి, గోధుమ రవ్వ ఇవన్నీ కలిపేమో దీంట్లో ఒక రకమైన టేస్ట్ వచ్చేసిందండి. పచ్చిదే తినేయాలనిపించేసింది ఉడకకుండా. ఉడికిన తర్వాత ఉంటుంది నా సావరంగా ఒక రకమైన అసలు అదిరిపోద్ది అనమాట. దీనికి మన తాటి రొట్టికి మన ఆంధ్రాలో కాదు, మన ప్రపంచంలోనే ఎటువంటి ఇటువంటి రుచి అన్న తాటి రొట్టు మనం ఎప్పుడు తినుండమండి. ఇలా తయారు చేసుకుని చూడండి మీరు కూడా. ఇలా నెయ్యి పైకి వచ్చింది. అబ్బా, స్మెల్ అంటే అదిరిపోయిందండి. చూడండి సిమ్లో ఉడుకుతుంది. పైన ఏమో ఇనప బాణి పెట్టాం, మళ్ళా కంకరస్కేసాం, మళ్ళా ఇది మట్టి మూగుడు పెట్టాం, దాని మీద పెట్టాం అనమాట. అంటే మూడు ప్రొటెక్షన్ ఇచ్చాం దీనికి. అలా ఇవ్వడం వల్ల మనకి చాలా స్లోగా ఉడుకుతుంది అనమాట సిమ్లో. ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తామంటే దీనికి పనసాగులు పైన వేయడం అలాగా. ఎందుకంటే దీనికి పనసాగులు వేయడం వల్ల దీనికి మంచి ఫ్లేవర్ వస్తుందండి. లాస్ట్ని మనకి బొగ్గులుంటే బొగ్గులు వేసుకోవచ్చు, నొప్పులు చేసుకుని. ఇంకా మనకి బొగ్గులు తీసుకురాలేదు కాబట్టి ఈరోజు గ్యాస్ పొయ్యి మీదే పెట్టేస్తున్నాను డైరెక్ట్.
ఈ పనసాగులన్నీ ఎట్టేసిన తర్వాత మళ్ళీ ఇటువంటి మూకుడు తీసుకుని దీని మీద మూత పెట్టుకోవడం. వన్ అవర్ తర్వాత మనం చూద్దామండి ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్,
Bye friend.
తాటి రొట్టె రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇదిగో పనసాగులు తీసేసుకుందాం పై. చాలా బ్రహ్మాండంగా కాలిందండి. ఫస్ట్ మనం తిప్పుకుని కూడా కాల్చుకున్నాం రెండు సార్లు. ఇది పైసారి తిప్పేటప్పుడు ఒక గంట, మళ్ళీ వెనక్కి తిప్పేటప్పుడు ఒక గంట, రెండు గంటలు కాల్చుకున్నాం. రెడీ అయిపోయింది. ఇప్పుడు దీని కింద తీసుకుంటున్నాం. ఇది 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 ఒక మట్టి మూకుడి, ఇది ఇది ఇనప మూకుడి మీద కా ఇసుక వేసాం. ఈ ఇసుక నుంచి మనం సిమ్ములు పెట్టడం వల్ల పైన స్లోగా వస్తుంది అన్నమాట వేడి. ఇప్పుడు ఇలాగా మనం గడ్డితో పొడుచుకుని జాగ్రత్తగా తీసుకోవాలి. ఆల్రెడీ తీసాను నేను. ఇప్పుడు ఈజీగానే వచ్చేస్తుంది. ప్లేట్ వేసి నీట్గా తీస్తే వచ్చేస్తుంది, కరెక్ట్గా వచ్చేస్తుంది. బాగా ఉడికింది అనమాట. ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో చూద్దాం తాటి రొట్టు. ఇది చాలా బాగా వచ్చింది. అబ్బా, చాలా బాగా ఉడికిందండి. స్మూత్గా స్మూత్గా ఉందన్నమాట. ఈ గోధుమ పిండి గోధుమ రవ్వ వేసుకోవడం వల్ల మనకి భలే వచ్చిందనమాట. తినమ్మా, ఎలా ఉందో చెప్పు.
సూపర్.
అబ్బా సూపర్ అన్నాడండి మా వాడు. నేను కూడా చూస్తాను. అబ్బబ్బబ్బా, అద్భుతం అన్నమాట. బాబా, ఇది మనకి కొబ్బరి కూర వేసుకున్నాం, నెయ్యి వేసుకున్నాం. ఈ ఫ్లేవర్లన్నీ ఒక్క రకంగా ఉందండి. అబ్బా, బయట మార్కెట్లో ఇటువంటి స్వీటు అలా ప్రపంచంలోనే దొరకదనుకుంటా. అంత బాగుంది. అబ్బా అబ్బా అబ్బా.
మనం తాటి రొట్టె తయారు చేసుకునే విధానం మరొకసారి చెప్తున్నాను. మనం తాటికాయలు తెచ్చుకున్న తర్వాత దాన్ని పల్పు తీయాలి, నీట్గా వస్తుంది. పల్పు వచ్చేసిన తర్వాత గోధుమ పిండి కానీ బియ్యం రవ్వ కానీ మనకి ఇది ఇడ్లీ రవ్వ కానీ ఈ మూడిట్లో ఏదైనా పర్లేదు. గోధుమ రవ్వ వేసుకుంటే కనుక దాన్ని రెండు గంటల పాటు ఆ పలుపులో తాటి పలుపులో తా తాటి పేసి అంటాం కదా, దాంట్లో రెండు గంటల పాటు నాననివ్వాలి. బెల్లం ఇవన్నీ కలిపేసి రెండు గంటలు నానిన తర్వాత మనకు మనం బాణీ పెట్టుకుని పైన పెట్టాం కదా, కంకరసుకు వేసుకుని కంకరసుకు వేసుకున్న తర్వాత దాని మీద మళ్ళీ ఇంకొక ఇది మూకుడు పెట్టుకున్నాం, ప్లా మట్టి మూకుడి. దాని మీద మనం తాసు పెట్టుకుని తాసులో నెయ్యి వేసుకుని ఆ నెయ్యిలో మనం ఇది మనం కలుపుకున్నటువంటి ఈ గుజ్జు వేసుకుని ఒక గంట సేపు సిమ్లో ఉడకనివ్వాలన్నమాట. సిమ్లో ఉడికిన తర్వాత గంట తర్వాత మళ్ళా ఇప్పుడు మనం పైన బాదం ఆకులు కూడా వేసుకున్నాం. బాదం ఆకులు ఎందుకంటే ఫ్లేవర్ మంచి బాగుంటుంది అనమాట, టేస్ట్గా ఉంటుంది అనమాట రొట్టు. ఈ బాదం ఆకులు వేసుకోవడం వల్ల చాలా ఆరోగ్యానికి కూడా మంచిది. ఎంతలాగా ఉండటం వల్ల మనం ఇప్పుడు మళ్ళీ ఇది ఒక వైపు కాలిన తర్వాత మళ్ళీ రెండు వైపు తిప్పుకుని మళ్ళీ నెయ్యి మళ్ళీ అదే తాసులో కొంచెం నెయ్యి వేసుకుని రెండు వైపు కూడా కాల్చుకుని మళ్ళా గంట కాల్చుకున్న తర్వాత ఒక రోజంతా స్టవ్ కట్టేసి ఒక రోజు కనీసం ఒక పూట ఈ అట్టు ఈ ఈ రొట్టె చల్లారి వరకు వండించుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇదిగో కొన్ని కొన్ని చోట్ల అమ్ము అమ్ముతూ ఉంటారు, ఏంటి బియ్యం బియ్యంగానే రవ్వ రవ్వగానే ఉంటుంది అనమాట. ఇది ఎక్కడ చూడండి, ఎక్కడ కనపడతలేదు, చాలా స్మూత్గా ఆ కేక్లా చాలా అద్భుతంగా ఉన్నమాట. ఎటువంటి అద్భుతమైనటువంటి వంటకాన్ని మేము తయారు చేసినందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చిపోండి. Okay friends, bye.